రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొంగరకాలను వద్ద అత్యాధునిక ఎలక్ట్రానిక్స్ తయారీ కేంద్రానికి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు మంత్రి sridhar babu. అనంతరం రోబోటిక్ టెక్నాలజీ పరికరాలను పర్యవేక్షించారు. దేశంలో ఏడు రాష్ట్రాల్లో పది పట్టణాల్లో కేన్స్ టెక్నాలజీ సంస్థ విస్తరించి ఉందని, ఇప్పుడు తెలంగాణలో ఏర్పాటు చేయడం శుభసూచకమన్నారు మంత్రి. ఇబ్రహీంపట్నం ప్రాంతం వెనుకబడిన ప్రాంతమని, ఇక్కడ యువతకు ఉపాధిలో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని యాజమాన్యాన్ని మంత్రి sridhar babu కోరారు.
రావాలని చెప్పాం. అదేవిధంగా గత ఐదారు నెలల నుంచి వారు యుద్ధ ప్రతిపాదిక మీద ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ని సిద్ధం చేసుకొని దాదాపు రెండు వేల మందికి ఉపాధి కలిగించే ఈ ప్లాంట్ రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో వారు పెట్టుబడులు పెట్టి ఇక్కడ ఇంజనీర్స్ కానీ పాలిటెక్నిక్ చదువుతా ఉన్న చదివిన మరి సోదరులకు సోదరిమణులకు కానీ ఐటీఐ చదివిన వారికి కానీ ఉపాధి కలిగించే అవకాశం ఈరోజు ఎవరు.